నేను మీ Tankala Sudhakar Rao, editor, Kalinga Komati paper, KK9 TV. అందరికీ నమస్కారం. గత ప్రభుత్వంలో పూర్తిగా వైఎస్ఆర్సీపీ నాయకులు మాత్రమే బాధ్యతలు చేపట్టారు. అప్పుడు లేని ఈయన విధానం ఇప్పుడు ఎందుకు ఇంప్లిమెంట్ చేస్తున్నారన్నదే కళింగ కోమట్లకు అర్థం కాని ప్రశ్న. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ నాయకులకి అధికారంలో భాగం ఇవ్వాలన్నది గోవిందరాజుల ఆలోచనగా కనబడుతుందని అందరూ అంటున్నారు. కోరాడ హరిగోపాల్కి ఏకగ్రీవంగా ఎంపిక చేస్తామని చెప్పి 1 సంవత్సరం కాలపరిమితి విధించారు. అలాగే సర్వేశ్వరరావుకి 2 సంవత్సరాలు ఇస్తామంటున్నారు. ఇంకో మూడో వ్యక్తికి ఇంకో సంవత్సరం ఇస్తామంటున్నారు. అసలు సంఘం అంటే ఏమిటి? ఈ సంవత్సరాలు ఏమిటి? ఆయన నిర్వహిస్తున్న రాష్ట్ర అధ్యక్ష పదవి 1 సంవత్సరం ఆయన, ఇంకొక సంవత్సరం ఇంకొక ఆయనకి ఆయన అప్పగించలేదు కదా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. ప్రధాన కార్యదర్శికి కూడా అదే విధానం. వీరిద్దరూ ఉండి ఈ కాల పరిమితిని పంపిణీ ఎందుకు చేస్తున్నారు? వీరి పదవీ కాలం మాత్రం పంపిణీ చేయలేదు, ఇతరుల పదవీ కాలం మాత్రం పంపిణీ చేసి తగాదాలు సృష్టిస్తున్నారు. దీంతో కళింగ కోమటి జాతి ఐకమత్యాన్ని ఉన్న అంతంత మాత్రంగా ఉన్న ఐకమత్యం కోల్పోతుంది, వర్గాలుగాను గ్రూపులుగాను విడిపోతుంది. దీని అందరికీ గోవిందరాజులు గారి నిర్ణయమే ప్రధాన కారణం. పైగా దీనికి తోడు సంఘం బహిష్కరించిన, హోటల్స్ బహిష్కరించిన, తెలుగుదేశం పార్టీ బహిష్కరించిన పివి రమణ పేరు ప్రస్తావించి సమావేశంలో అల్లకల్లోలం సృష్టించింది కూడా గోవిందరాజులు గారే. అందరూ వ్యతిరేకించారు ఆయనకి. ఈ విధంగా ఆయన ప్రవర్తన పూర్తిగా కళింగ కోమట్ల అభిప్రాయానికి, అభిమానానికి వ్యతిరేకంగాను, ఐకమత్యంకి కూడా వ్యతిరేకంగాను పనిచేస్తుంది. ఇలాగ వర్గాలు గ్రూపులుగా కొట్టుకోవడం తప్ప తెలుగుదేశం ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అధికారం చేపట్టి కళింగ కోమటి నాయకులకి కృషి చేయడం లేదు.
చెప్పు, ఏమి అయిపోయింది చెప్పు.
అదేవిధంగా పోటీ కూడాను సమావేశాల్లో కూర్చొని కుల పెద్దలు నిర్ణయించవలసిన అధ్యక్ష పదవి వర్గాలుగా విభజించి ప్రచారాలు, గ్రూపులు, ఇద్దరు అభ్యర్థులు పోటీ చేసినప్పుడు కూర్చోబెట్టి మాట్లాడడం, ఒప్పించడం, సమావేశం వరకు సమస్యను పరిష్కరించడం అది పెద్ద ఆయన బాధ్యత. కానీ ఆయన వైఎస్ఆర్సీపీ నాయకులు లేకుండా తెలుగుదేశం నాయకులతో ఏమీ చేయలేకపోతున్నారు. ప్రచారం అభ్యర్థులు ఇటు కోరాడ హరిగోపాలరావు, అటు ఓన సర్వేశ్వరరావు ఇద్దరును స్థానికంగా ప్రచారం నిర్వహించారు. ఓన సర్వేశ్వరరావు కూడా తెలుగుదేశము, కోరాడ హరిగోపాల్ తెలుగుదేశం పార్టీ అయినప్పటికీ గోవిందరాజుల సూచన మేరకు ఓన సర్వేశ్వరరావు వైఎస్ఆర్సీపీ నాయకులను పెట్టుకొని స్థానికంగా జిల్లాలో ప్రచారం నిర్వహించారు. దీంతో కుల సంఘం ఎన్నిక రాజకీయంగా మారిపోయింది. ఇద్దరు తెలుగుదేశం అభ్యర్థులను ఎవరూ భావించలేదు. ఒకటి తెలుగుదేశం, ఇంకోటి వైఎస్ఆర్సీపీ పార్టీలుగా ప్రజలు నిర్ణయించుకున్నారు. దీంతో తెలుగుదేశం పార్టీలో ఐకమత్యం కనిపించలేదు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధిపత్యం కనిపించింది. దీని వలన కళింగ కోమట్లకి కనీస సమస్యలు పరిష్కారం కావడం లేదు. ఈ కమిటీ లేకపోవడం వల్ల ట్రస్ట్ వ్యవహారం కూడా మూలపడిపోతుంది. ఈ విషయంలో కళింగ కోమట్లందరూ తీవ్రంగా ఆలోచించి ప్రస్తుతం ఉన్న తెలుగుదేశం ప్రభుత్వానికి అనుకూలంగా తెలుగుదేశం పార్టీకి చెందిన కళింగ కోమట్లు మాత్రమే సంఘం తాలూకా బాధ్యతలు నిర్వహించే విధంగా కళింగ కోమట్లు కోరుకుంటున్నారు. అందుకు ఐకమత్యంగా కృషి చేయవలసిన బాధ్యత కూడా కళింగ కోమట్లందరిపైన ఉంది. లేకపోతే చేతులు కాలిన తర్వాతను ఆకులు పట్టుకునే విధంగా కళింగ కోమట్లు బాధపడవలసిన అవసరం ఉంది.